Welcome to Y News. నేను మమత. ఏడాది కూటమి పాలనలో అన్ని వైఫల్యాలేనని అనకాపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. అనకాపల్లిలో జరిగిన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని శ్రేణులకు పిలుపునిచ్చిన అమర్నాథ్ ప్రభుత్వ అక్రమ కేసులకు జడిసేది లేదన్నారు. సమావేశంలో మలసాల భరత్ కుమార్, శోభ, హైమావతి, బీశెట్టి సత్యవతి, గొర్లి సూరిబాబు, దంతులూరి దిలీప్ కుమార్, మలసాల కిషోర్, కొణితాల మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇచ్చినటువంటి మాటలు కలిసి, మీరు ఇచ్చినటువంటి హామీలు కలిసి, మీరు చేసినటువంటి కార్యక్రమాలు కలిసి, మీరు మా మీద పెడుతున్నటువంటి కేసులు కలిసి ఏం చేస్తారో చూద్దాం. ఎందుకు ఏం చేస్తారు? మా అయితే జైల్లో పెడతారు, కేసులు పెడతారు. మా అయితే 3 నెలలు, 4 నెలలు ఏది పెట్టినా దేనికి భయపడేటువంటి ప్రసక్తే లేదు. ఈరోజు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సిద్ధపడి ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి రేపు రానటువంటి కాలంలో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.